ఈ రోజున మనతో సర్పంచుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి, మాజీ సర్పంచుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా సైదాపురం గ్రామానికి చెందినటువంటి మాజీ సర్పంచ్ బీర్ల శంకర్ గారు మనతో ఉన్నారు. ఈ రోజున విశేషం ఏంటంటే వారు ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ వినూత్నమైన కార్యక్రమం ఏమిటి, దాని వెనుక అసలు వారి యొక్క ఉద్దేశం ఏంటి అనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు శంకర్ గారు మనతో ఉన్నారు. నమస్కారం శంకర్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు ఈ రోజున ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పాలంటే చాలామంది అనేక సందర్భాల్లో కొద్దిగా హెల్మెట్ ఇచ్చినా కూడా మీరు భారీ ఎత్తున పెద్ద ఎత్తున మీరు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఎందుకు అసలు ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? దీని వెనుకున్నటువంటి ఏమన్నా సమాచారం ఏమన్నా ఉన్నదా? దేని గురించి అసలు ఈ కార్యక్రమం చెప్పండి.
అంటే ఏం లేదు, మనకేంటంటే జనరల్గా నేషనల్ హైవేస్ మీద బాగా యువత బాగా స్పీడ్లో వెళ్తున్నారు. ఒకరోజు నేను హైదరాబాద్ నుంచి ఘట్కేసర్ ఆ ప్రాంతం నుంచి వస్తున్నాను. మా ముందే లైవ్లో ఒక ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ యువత వాళ్ళు 2 మెంబర్స్ కూడా ఒక్కరికి కూడా హెల్మెట్ లేదు. నేను నా ఉద్దేశం ఏంటంటే మేము మమ్మల్ని ఓవర్టేక్ చేసి పోతున్నారు. పోయి మేము టోల్ గేట్ దాటి వెళ్ళినాం. ఘట్కేసర్ మధ్యనే అనేది కూడా మధ్యనే డిస్టర్బ్ అయింది. వాళ్ళు అనామతం పోయి డివైడర్కి ఎదురుగా వచ్చేదానికి యాక్సిడెంట్ అయింది. నా లైవ్లో తీసుకుపోయి 108 వేసినా కూడా తీసుకుపోయి వాళ్ళని పెట్టినా ఇమీడియట్లీ వాళ్ళు చేతుల మీదనే నా ముందు లైవ్లో చనిపోవడం జరిగింది.
చనిపోయారా?
నాకు అనిపించిన తర్వాత హాస్పిటలైజేషన్ పోయేంత వరకు కూడా బతకలేదు. కానీ హెల్మెట్ ఉంటే బతుకు కదా ఆడ నాకు అనిపించింది. అప్పుడు ప్రాణం రక్షణ అంటే ఇంత ముఖ్యము.
అంటే ఈ రోజు మీరు చేపట్టిన కార్యక్రమానికి ఆ రోజు జరిగిన సంఘటనే కారణం.
ఇక మాకు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అందరూ చుట్టాలు బంధువులు వచ్చి రోధిస్తుంటే యువకులు ఏంటంటే మంచి ఒక 20-22 సంవత్సరాలు కూడా లేరు. దాంతో నాకు చలించిపోయిందంటే ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మన వంతు కర్తవ్యంగా కొంచెం ఈ గుట్ట పరిసర ప్రాంతాల దర్శనానికి దేవుని భగవంతు దర్శనానికి వస్తుంటారు. ముఖ్యంగా ఈ ఆలేరు నియోజకవర్గకు సంబంధించి ప్రతి మండల్కు కూడా ప్రతి పోలీస్ స్టేషన్కు మన వంతు కర్తవ్యంగా రోడ్ సేఫ్టీ భద్రతా విషయంలో కొంచెం వాళ్ళ అధికారులతోటి సంప్రదించి, ఆ ట్రాఫిక్ వాళ్ళతో సిఐ గారు కానీ ఏసీబీ గారు కానీ సంప్రదించి వచ్చే వాళ్లకు డ్రైవింగ్ లైసెన్స్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఏంటంటే మనం కొంత మన నుండి కొంచెం ఉపాధి వాళ్ళకు సేఫ్ జోన్లో ఉంటారు, ప్రాణరక్షణ ఉంటుంది కదా. మనం ఒక దాన్ని ముఖ్యంగా ప్రాణానికి ముప్పు కాకుండా ఒక ప్రాణం విలువైంది అనేది ఆ రోజు నేను లైవ్లో చూసిన. దానికి తోడే మనకేమనిపించిందంటే మనతోటి కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో లక్ష్మణ సంస్థ సన్నిధిలో కూడా అందరు వస్తుంటారు, యాత్రికులు వస్తుంటారు.
అంటే మీరు ఈ హెల్మెట్ల పంపిణీ కార్యక్రమాన్ని యాదగిరిగుట్టలోనే చేపట్టారు, ఇక్కడనే చేపట్టడానికి కారణం ఏంటి స్టార్టింగ్?
అంటే ఇక లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి బాగా భక్తులు వస్తుంటారు. ఇక యువత బాగా హాలిడేస్ సాటర్డే సండే వాళ్ళు వస్తుంటారు బాగా. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ విషయంలో హైవేకి వాకబుల్ డిస్టెన్స్ ఉంది. అటు వంగపల్లి హైవే కానీ ఇటు జైన్ మందిర్ పోతుంటారు, ఆలేరు పోతుంటారు, ఇటు భువనగిరి దగ్గర కదా. ప్రాప్త గుట్ట దేవస్థానానికి ముఖ్యంగా ఫస్ట్ వస్తారు కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉంటుంది ఇక్కడ. వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకు మనం ఒక సేవ కల్పించినట్టు ఉంటుందని నరసింహస్వామి సన్నిధిలో ఫస్ట్ టైం చేద్దామని ప్రతి స్టేషన్కు ఆశీస్సులు తోటి ఇక్కడ చేస్తే వాళ్ళకు కూడా పునర్జన్మ ఉంటుంది, అందరికీ మంచి రోడ్డు భద్రత కల్పించాలి, అందరికీ కూడా దేవుని ఆశీస్సులు ఉండాలి ఉద్దేశంతో ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ, యువకులు, బాటసార్లు ఎవరైతే రోడ్డు మీద బైక్ మీద డ్రైవ్ చేసే ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మనం కొంత పర్సంటేజ్ కల్పించినట్టు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి లోకల్గా మనం లోకల్ ఫస్ట్ ఉన్నాం కాబట్టి మనం మండలం నుంచి స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు స్వామివారి ఆశీస్సుతోటి పాదాల దగ్గర చేపట్టడం జరిగింది.
స్వామివారి ఆశీస్సులతో చేస్తే మీ కార్యక్రమం ఇంకా ఉంటుంది. అంటే మీరు ఈ హెల్మెట్లను కేవలం స్థానికులకు పంపిణీ చేస్తారా, లేకుంటే యాదగిరిగుట్టకు వచ్చే భక్తులకు, యాత్రికులకు కూడా ఇచ్చే అవకాశం ఉందా?
యాదగిరిగుట్ట అంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు కావాల్సింది స్థానికులనే కాదు, యాదగిరిగుట్టకు వచ్చే పబ్లిక్ ఎవరైనా సరే హెల్మెట్ లేకుండా వచ్చే వాళ్ళకు వాళ్ళు ఏంటంటే పోలీసు యంత్రాంగము వాళ్ళు భద్రత ట్రాఫిక్ సమస్యలు చెప్తారు, మీరు ఎందుకు హెల్మెట్ ఉందా ఎందుకు లేదు పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకు హ్యాండ్ఓవర్ చేస్తే వాళ్ళ నుండి రక్షణ కల్పిస్తుంది. మనం ఏదో ప్రైవేట్గా ఇచ్చినట్టు కాకుండా ప్రభుత్వ సలహాలతోటి ఏసీబీ గారి, డీసీబీ గారి వాళ్ళ అనుమతితోటి లోకల్ ఉన్న సిఐ వాళ్ళైతే వాళ్ళు పటిష్టంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చే వాళ్ళకు వాళ్ళకి రక్షణ కల్పించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, బైక్ అన్ని చెక్ చేసి వాళ్ళు ఇస్తే బాగుంటుంది తోటి వాళ్ళ పరిధిలో ప్రతి పోలీస్ స్టేషన్కు నేను కంపల్సరీ
అవును. అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే సందర్భంలో మరి మీరు ఇచ్చారు అనేటటువంటి ఒక గుర్తింపు ఏదైనా ఉంటుందా, లేకుంటే మరి పోలీస్ శాఖనే ఇచ్చిందనే?
అంటే వాటిలో ఏం లేదు. దాని మీద మేము ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళకు హ్యాండ్ఓవర్ చేసేటప్పుడు కూడా బిర్లా టీం అని చెప్పి బ్యాక్గ్రౌండ్ కూడా నా ఎంబ్లం బీర్ల శంకర్ చిన్నగా స్మాల్గా డొనేట్ మనం చేస్తున్నాం కాబట్టి ఆ పేరుతోటే వాళ్ళకి ఇస్తున్నాం.
ఓకే. ఎందుకంటే మీరు ఇచ్చిన పర్పస్, మీరు చేసిన సేవా కార్యక్రమం అక్కడ కనిపించాలంటే
ఉంది. ఇప్పుడు గతంలో కూడా ఇంతవరకు స్కూళ్ళలో కూడా పేద విద్యార్థులకు ఎలాంటి సాయం చేస్తున్నాము, మనకు దోషింది ఏదైనా ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్ సంబంధించిన దాంట్లో కానీ మనకు దోషింది ఏదైనా ఒక విద్యార్థులకు ఏ రకంగా అయితే మనం సంరక్షణ ఉండాలి, పేద విద్యార్థులకు సాయం చేస్తున్నాము, అదే రకంగా నా వంతు కర్తవ్యంగా ఇదొకటి కూడా వాళ్ళ ద్వారా పోతే దుర్వినియోగం కాకుండా ఉంటుందనే ఉద్దేశంతో పోలీసు వ్యవస్థ యంత్రాంగంతో ట్రాఫిక్ వాళ్ళ అనుమతులతోటే వాళ్ళ సహకారంతో యాదగిరిగుట్ట ఒక్క మండలం కాకుండా అన్ని గ్రామాలల్లో అంటే ప్రతి మండలంలో పోలీస్ స్టేషన్కు ఒక 100 నియోజకవర్గం లేదు, నియోజకవర్గం ఆ ప్రస్తుతానికి మనమైతే ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉన్న యువతకు ముఖ్యంగా నేను కోరుకున్నది ఒకటే, చిన్న మనము ఉడతా భక్తిలాగా యువతకు కొంచెం అవగాహన కల్పించి పోలీసు యంత్రాంగం వాళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రేమ అభిమానాలు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండాలి.
వారి సహకారంతో మీరు ఇస్తున్నారు. అంటే మీరు ఒక స్టేషన్కు 100 చొప్పున అన్నారు. అంటే ఎన్ని, ఇది నియోజకవర్గ వ్యాప్తంగా ఇస్తారా లేకుంటే జిల్లా వ్యాప్తంగా? నియోజకవర్గ వ్యాప్తంగా ఇస్తారు.
ఒక ఒక విద్యార్థి కానీ ఒక స్టూడెంట్ కానీ ఏమన్నా ఒక మనిషి జీవితం ఏంటంటే లైఫ్ సంబంధించింది, దానిలో ఒక నాకు తోచింది చేయాలని దీంతో నాకు ఆ రోజు చలించిపోయి చేసిన ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని మండలాలకు ప్రతి స్టేషన్కు నేను పంపిస్తాను చెప్పిన త్వరలోనే అన్ని స్టేషన్లకు పంపిస్తాను.
ఇవన్నీ కూడా ట్రాఫిక్ పోలీసుల ద్వారానే పంపిణీ చేయడం.
ట్రాఫిక్ పోలీస్ ద్వారానే పంపిణీ. మేము ఇక బయట దీనికి ఎలాంటి పొలిటికల్ కాదు, సేవా దృక్పథం ఒక సోషల్ యాక్టివిటీలా అధికారులతోటి సంప్రదించి పేదవాళ్ళు ఎవరున్నా వాళ్ళు పోయేవాళ్ళు బైక్ మీద, ముఖ్యంగా బైక్ వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఇది బైక్ రైడింగ్ చేసేవారు ఎవరైతే ఉంటారో భద్రత కోసం పోలీసు వాళ్ళకి ఇస్తుంది అంటే అన్ని వెహికల్కి సంబంధించింది ఇన్సూరెన్స్ కానీ ఆర్సీలు కానీ అడిగి మీరు ఎందుకు పెట్టుకోలేదని వాళ్ళని అడిగి కొంచెం వాళ్ళతో పోతే అఫీషియల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇందులో ఎలాంటి స్వార్థం లేదు, మన ప్రేమతోటి మనం చేస్తున్నాం, వాళ్ళు పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసినాం.
ముఖ్యంగా శంకర్ గారు, మీరు ఇప్పుడు ఒక్కొక్క స్టేషన్ పరిధిలో మీరు 100 100 హెల్మెట్లు ఇస్తున్నారు. ఎవరైనా అవసరం ఉండి మిమ్మల్ని వ్యక్తిగతంగా సంప్రదిస్తే హెల్మెట్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
అంటే కొన్ని మాత్రం మన పర్సనల్గా ఎవరైనా వస్తే అందుబాటులో ఉన్న వ్యక్తులకు ఇస్తాము, వారికి కూడా అందుబాటులో ఉన్న వ్యక్తులు మనకు సంబంధించిన లోకల్గా ఉండే వాళ్ళు ఎవరైనా అడిగితే కూడా ఇస్తాము.
వారికి కూడా
ముఖ్యంగా అయితే అఫీషియల్గా మనం స్టేషన్ నుంచి అంటే వాళ్ళు హైవే మీద ఉంటారు, ట్రాఫిక్ సమస్యలు వాళ్ళు అధికారులు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా పికెటింగ్ పెడుతుంటారు, రోడ్ సేఫ్టీ దానికి పికెటింగ్ పెట్టి వాళ్ళు భద్రత వెహికల్ ఆపుతుంటారు. అప్పుడు సరైనటువంటి వాళ్ళు అన్ని అనుమతులు ఉండి వాళ్ళకి లేదు ఉన్న పక్షంలో వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా పోతే ఏంటంటే కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తారు తీసుకున్న వాళ్ళకు కూడా. మనం మంచిది ఏదో పర్సనల్గా ఏదో స్వార్థంతో మంచినట్టు అనేది అధికారులకు హ్యాండ్ ఓవర్ చేయడమే ముఖ్యం. 99% అధికారులకు హ్యాండ్ ఓవర్ చేస్తా, ప్రతి స్టేషన్కి ఇస్తా, అన్ని మండలకు.
ఓకే. మీరు మొదటి నుంచి కూడా మీరు ఒక రైతుగా ఉన్నారు, తర్వాత రాజకీయాల్లో కొనసాగారు, తర్వాత సర్పంచ్గా కొనసాగారు. మొదటి నుంచి కూడా మీలో సేవాభావము, సేవ చేయాలనేటటువంటి ఒక లక్ష్యం, ఒక ఆలోచన కనిపిస్తుంది. అసలు ఎందుకు మీకు ఈ ఈ వివిధ రకాలుగా సేవ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? మరి గతంలో మీ కానీ ఇంకా మున్ముందు కానీ మీరు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అంటే మా ఆలోచన ఒకటే, మనం కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం, పూర్వ విద్యార్థులం, మేము చిన్న పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం. మనకు జరిగినటువంటి ఇబ్బందులు తోటి వ్యక్తి జరగకూడదు. మనము 10 రూపాయలు సంపాదిస్తే 1 రూపాయి ఖర్చు పెట్టాలి. మనము సెటిల్మెంట్లో ఏదన్నా మంచి చెడు కార్యక్రమాలు వచ్చినా ఏదన్నా మనకున్న ఇబ్బందులు పేదలు ఉన్న వాళ్ళకు మనము పేదరికం నుండి వచ్చినాం కాబట్టి ఆ బాధ తెలిసిన వాళ్ళం కాబట్టి మనకు ఏదో తోచింది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు మొన్న వైకుంఠ రథాలు పెట్టి ఎట్లా సర్వీస్ చేస్తున్నాము, మంచి చెడు ఏదైనా హాస్పిటలైజేషన్ పోతే ఏ రకంగా చేస్తున్నామో అదే రకంగా మనము తోచింది ఏదో రకంగా మనం మొదటి అలవాటు అది జనాలకు ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మంచిగా అందుబాటులో ఉండి మనకు తోచిన సాయం మనం చేయాలి.
అవును, జనానికి సహాయపడాలనే ఉద్దేశం.
అదొకటి దృష్టిలో పెట్టుకుంటున్నాం. వీటిని ఎలాంటి స్వార్థం లేదు.
భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగే అవకాశం ఉంటుందా?
భవిష్యత్తులో ఏది ఉన్నా ఆ కంపల్సరీ తప్పనిసరి నేను అన్ని రకాలుగా కూడా భవిష్యత్తులో కూడా చేపిస్తాను.
శంకర్ గారు, చివరిగా ఇక ఏ గ్రామంలో చూసినా కూడా, అనేక ప్రాంతాల్లో చూసినా కూడా శంకరన్న ఏదన్నా ఆపద వచ్చినా శంకరన్న అన్న అంటే నేనున్నానంటూ మీరు ఆదుకుంటారు, మీరు సహాయపడతారు అనేటటువంటి టాక్ వినబడుతుంది.
నాకు
ఈ టాక్ వినబడ్డప్పుడు మీకు కలిగేటటువంటి స్పందన ఏంది?
ఏం లేదు, అంతకంటే ప్రేమ గొప్పతనం ఏముంటుందన్న. ఇక ఇప్పుడు ప్రతి విలేజ్లో కూడా బీర్ల శంకర్ అనే ఒకటి ప్రేమ, అన్న అనే ఒక ప్రేమ ఉన్నది, అది చాలు నాకు. వాళ్ళకు ఏ ఏ పేదవాళ్ళు కలిసినా నాకు తోచింది, నాకు వాళ్ళ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా చెప్పినా కూడా అందుబాటులో ఉండి చిన్న ఫోన్ చేసి ఏమైనా పని కావాలన్నా పని చేపించడము, వాళ్ళ ఇంటికి పోవడము, అట్లాంటి సమస్యలు కూడా ఏది ఉన్నా మన ప్రేమ అభిమానం ముఖ్యం ఉంది. ఆ రకంగానే మనం ముందుకెళ్దామన్నా.
ఇది ఈరోజు మనం శంకర్ గారి దగ్గర తెలుసుకున్నటువంటి అంశము. మరి ప్రతి స్టేషన్ పరిధిలో 100 100 హెల్మెట్లు పంపిణీ చేస్తూ అవసరం ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా నేను హెల్మెట్లు పంపిణీ చేస్తా అంటున్నారు. ఎందుకంటే రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు వారి యొక్క విలువైనటువంటి జీవితం అనేది చాలా ముఖ్యమైనది. ఒకసారి ప్రమాదంలో కనుక జీవితం కోల్పోతే మళ్ళీ జీవితం తిరిగి రాదు అనేటటువంటి ఒక ఒక ఆలోచనతోటి స్వయంగా నేను ప్రయాణిస్తున్నప్పుడు నా కళ్ళ ముందే 2-3 యాక్సిడెంట్లో 2-3 జీవితాలు పోయాయి కాబట్టి వాటిని చూసి చెలించిపోయి ఈ విధంగా నేను హెల్మెట్లు ఇస్తున్నా. ఇదే విధంగా మున్ముందు కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తా, నన్ను నమ్ముకొని ఉన్న వాళ్లకు నేను అండగా ఉంటా అంటూ మరి బీర్ల శంకర్ గారు చెప్తున్నారు. ఇది ఈ రోజు వారితో ఉన్నటువంటి ఫేస్ టు ఫేస్ కార్యక్రమం. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం శంకర్ గారు.
నమస్తే.
Like and subscribe. Like and subscribe.